హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కొత్తగా ఎవరైనా terrace garden start చేసినా, లేదు అంటే terrace garden start చేసి ప్లాంట్స్ రావడం లేదు లేదా గ్రోత్ లేదు అనుకునే వాళ్ళకి ఈ వీడియో బాగా యూజ్ అవుతుందండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చి పాలకూర. మనం మెయిన్గా టెర్రస్ గార్డెన్లో చూసుకోవాల్సింది సాయిల్ అండి. సాయిల్తో పాటుగా మనం వాటరింగ్ ఎలా చేస్తున్నాం అన్నది కూడా చూసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది వచ్చి నేను గ్రేప్ ప్లాంట్ పెట్టాను అండి. ఇది కూడా నర్సరీని తీసుకొచ్చింది. తీసుకొచ్చినప్పుడు చాలా చిన్నగా ఉంది. ఈ టబ్లో పెట్టాక మంచి గ్రోత్ ఉంది. అంతేకాకుండా లీవ్స్ కూడా చూస్తున్నారు కదా ఎంత పెద్దగా అయ్యాయో. దాంట్లో సైడ్కి నేను పాలకూర ఒకే సీడ్ వేసాను అండి. చూస్తున్నారు కదా ఎంత మంచి గ్రోత్ వచ్చిందో. టెర్రస్ గార్డెన్లో మనము ఇంత గ్రోత్ రావడం అన్నది చాలా తక్కువ అండి. దీంట్లో నేను ఏ సాయిల్ యూస్ చేశాను అంటే మనం కిచెన్ వేస్టేజ్తో తయారు చేసిన కంపోస్ట్ అండి ఇదంతాను. ఇంకా కంపోస్ట్లో తయారైన తర్వాత ఎలాంటి సాయిల్ యూస్ చేయకుండా మనం డైరెక్ట్గా ఇలా ప్లాంట్స్ పెట్టుకున్నాము అంటే చాలా మంచి గ్రోత్ వస్తుంది. ఇది వచ్చి ట్వంటీ లీటర్స్ పెయింట్ బకెట్లో కిచెన్ వేస్టేజ్తో తయారు చేసిన కంపోస్ట్ అండి. చూస్తున్నారు కదా, ఇది హార్వెస్ట్ చేశాను నేను. దీంతో పాటుగా మనం నార్మల్గా రెగ్యులర్గా మనం వేసుకునే టబ్ ఇదండి. దీంట్లో కూడా మనం ఒక పాలకూర అన్నది వేసాను. దానికి దీనికి గ్రోత్ అన్నది మీకు కంపేర్ చేసుకుంటే కంపోస్ట్లో వేసిన ప్లాంట్స్ అన్నవి గ్రోత్ అన్నది చాలా బాగా వస్తుంది. చూస్తున్నారు కదా. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.